నిన్న సెకండ్ సాటర్డే కావడంతో పిల్లలు మా వారు కూడా ఇంట్లోనే ఉన్నారండి. మేము బయటికి వెళ్ళి చాలా రోజులు అయిపోయింది. ఇక పిల్లలు పెరిగే కొద్దీ కూడా బయటికి వెళ్ళడం, మనతో టైం స్పెండ్ చేయడం తగ్గిపోతూ ఉంటాయి అని అనుకోకుండా మేమైతే బయటికి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. ఎప్పటి నుంచో ఒక ప్లేస్ చూడాలని అనుకుంటూ ఉన్నాను. అయితే నిన్న అందరూ ఉన్నారు కాబట్టి సరే వెళ్దాం అని చెప్పి మేమైతే బయలుదేరాము. ఇదిగోండి కైలాసగిరి అయితే వచ్చాము. వచ్చాము కానీ మేము అనుకున్న పని అయితే ఏది జరగలేదు. ముందుగా ఇదిగోండి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. కార్తీక మాసం కావడంతోనో ఏమో గానీ చాలా ఎక్కువ జనం ఉన్నారనమాట. లోపలికి మేము ఈ విధంగా ఎంటర్ అవుతుంటే ఆ చూసారు కదా, మనకి ఎంట్రన్స్ క్లాక్ అనేది చాలా బాగా కనబడుతుంది వ్యూ అనేది. ఇక లోపలికైతే వచ్చేసామండి. కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి అయితే ఎక్కడా ప్లేస్ లేదు, అంత రద్దీగా ఉన్నారు జనం అయితే. ఎండ కావడంతో కొద్దిగా రెస్ట్ తీసుకుందాం అని చెప్పి ఎక్కడ ప్లేస్ బాగుంటుందని మేము వెతుకుతూ ఉన్నాము. కైలాసగిరికి ఫేమస్ అయిన ఈ టాయ్ ట్రైన్ అయితే వచ్చేసింది. ఇందులో కూర్చుంటే చాలు మనం వైజాగ్ అంతా కూడా చూడొచ్చు అనమాట. అది వెళ్తూ ఉంది, దాన్ని క్యాప్చర్ చేయాలని చెప్పేసి చిన్న వీడియో అయితే తీశాను. నీడ కోసము ఇలా చెట్టు కింద అయితే కూర్చున్నాము. కూర్చున్నామో లేదో చిన్న చిన్న విత్తనాలు లాంటివి పైనుంచి పడుతూ ఉన్నాయి. ఏంటా అని చూస్తే చిలుక అనమాట. తిని అదిగో కిందకి వేస్తూ ఉంది. అవి కరెక్ట్ గా మేము కూర్చున్న చోటే పడుతూ ఉన్నాయి.
అపార్ట్
ఇప్పటికే మధ్యాహ్నం ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయిపోయిందండి. ఇంకా భోంచేద్దాం, ఒక మంచి ప్లేస్ చూసుకుని ఒక చెట్టు కింద అయితే కూర్చుందాం, ఈ చెట్టు కింద అయితే మనం కూర్చోలేమని చెప్పేసి మేము లేచి అలా వెళ్తూ ఉన్నాము. ఇదిగోండి మంచి ప్లేస్ అయితే మాకు కనబడింది. కైలాసగిరి అంటేనే బాగా ఫేమస్ అయిన శివపార్వతుల విగ్రహాలు ఎంత బాగున్నాయో కదా చూడ్డానికి. అలాగే కార్తీక మాసం కావడంతో చాలా మంది పూజలు చేయడానికి ఇక్కడికైతే వచ్చారు. చాలా రద్దీగా ఉంది. వైజాగ్ లోనే చాలా బ్యూటిఫుల్ ప్లేస్ ఏదైనా ఉంది అంటే ఈ కైలాసగిరి ఒకటి ఉంది అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ కొండ మీదకి వస్తే చాలు మనకు వైజాగ్ అంతా కూడా చాలా పర్ఫెక్ట్ గా కనబడుతుంది. అలాగే బీచ్ వ్యూ కూడా చాలా బాగా కనబడుతుంది. కార్తీక మాసంలో వనభోజనాలకు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఈ ప్లేస్ చాలా మంచి ప్లేస్ అని చెప్పుకోవచ్చు. అందుకనేమో చాలా మంది వచ్చారు. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు కైలాసగిరిలోనే హ్యాపీగా టైం స్పెండ్ చేయొచ్చు అనమాట పిల్లలతో. అసలు వయసుతో నిమిత్తం లేకుండా పెద్దవాళ్ళు గాని చిన్న పిల్లలు గాని చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ఈ కార్తీక మాసంలో. ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి. తెలంగాణ నుంచి వచ్చారు, శ్రీకాకుళం నుంచి వచ్చారు, ఒరిస్సా నుంచి వచ్చారు, ఎక్కడెక్కడి నుంచో వచ్చారనమాట. మేము ఇక ఇలా కిందకి డౌన్కి వస్తూ ఉంటే వ్యూ చూద్దామని చెప్పేసి ఈ విధంగా ఒక అతను ఆర్ట్ వేస్తూ కనిపించారు. ఇంకా మా పెద్ద అమ్మాయి కూడా నేను ఆర్ట్ వేయించుకుంటాను మమ్మీ నా ఫేస్ ని అనగానే కూర్చోబెట్టి ఆర్ట్ వేస్తున్నాను. ఈ టాలెంట్ అయితే మరి ఇంకా చెప్పక్కర్లేదు, ఎంత బాగా వేశారంటే అంత బాగా వేశారు. లాస్ట్ వరకు చూస్తూనే ఉండండి. చివర్లో ఆ మా పెద్ద పాప వేయించుకుంది, చిన్న పాప కూడా వేయించుకుంది. వీళ్ళిద్దరి పిక్స్ కూడా మీకు పెడతాను చూడడానికి. అసలు ఎంత బాగా వేశారో ఈయన. ఇదిగోండి ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా, అడ్వెంచర్ అన్నమాట అక్కడ చేస్తున్నారు. అవి కొత్తగా పెట్టారు ఈ మధ్యనే. పిల్లల్ని ఎక్కించాలంటే కొద్దిగా భయం వేసిందండి. చూస్తుంటేనే చాలా భయంగా ఉంది కదా, ఎక్కడ జారి పడిపోతారు అన్నట్టుగా ఉంది. అందుకనే మా పిల్లలకి అస్సలు కనబడకుండా కవర్ చేశానన్నమాట. ఇలా దూరంగా ఉండే వీడియో తీయడం జరిగింది. ఇవి గనక చూస్తే అస్సలు ఆగరు, ఎలాగైనా సరే ఏడ్చైనా సరే తీసుకెళ్లి ఎక్కేదాకా వదలరనమాట. అంత ఏడ్ చేస్తారని చెప్పి నేనైతే తీసుకెళ్ళలేదు దగ్గరికి. చూసారా వైజాగ్ వ్యూ ఎంత బాగా కనబడుతుందో. ఇక ఫైనల్గా మా పాప డ్రాయింగ్ అయితే ఈ విధంగా వేశారు. చాలా బాగుంది కదండి చూడడానికి, ఎంత బాగా వేశారు. ఒక టెన్ మినిట్స్లో వేశారు. ఈ టాలెంట్ని ఎంకరేజ్ చేయాలనిపించింది, అందుకే మా చిన్న పాప కూడా వేయించేశాను అనమాట. మా చిన్న పాపది మా పెద్ద పాపది ఇద్దరిది ఒక ట్వంటీ మినిట్స్లో అయిపోయింది. అంటే ఈచ్ వన్ ఒక పిక్ టెన్ మినిట్స్ తీసుకున్నారు ఆయన. అప్పటికే టూ ఓ క్లాక్ అయిపోయింది. ఇక భోజనాలు చేద్దామని చెప్పి ఈ చెట్టు కింద అయితే కూర్చుని మా పెద్ద పాప పిక్ అయితే ఈ విధంగా వేశారు. చాలా ఎక్సలెంట్ గా వేశారు అనిపించింది. ఇవి లైఫ్ లాంగ్ వీళ్ళకి ఒక మెమరీగా ఉండిపోతాయి కాబట్టి ఈ తప్పకుండా ఇలా చేయించి ఫ్రేమ్స్ కూడా వేయించేసి ఇంకా వాళ్ళ బెడ్రూమ్ లో పెట్టించేద్దాం అన్న ఉద్దేశంతో వీళ్ళకి ఇలా ఆర్ట్ వేయించాను అనమాట. బాగున్నాయి కదండి, చాలా బాగున్నాయి.
ఆఫ్టర్నూన్
టూ అయిపోయింది కాబట్టి ఇంకా లంచ్ టైం అనమాట. ఇంకా ఇంట్లోనే తీసుకొచ్చిన రైస్ అలాగే ముద్దపప్పు బెండకాయ ఫ్రై వేసుకొని ఇక మేమైతే లంచ్ చేస్తామండి. మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదండి ఒక ప్లేస్ చూడాలనుకున్నాను అనేసి, అదిగోండి అదే గ్లాస్ బ్రిడ్జ్ అనమాట. ఇక్కడ నుంచి కనబడుతుంది కదా, అక్కడికి వెళ్ళాలంటే అసలు ఎంట్రన్స్ లేదనమాట, అంతా కూడా క్లోజ్ చేసేసారు. చూసారా ఎంత బాగుందంటే, ఇది ఎప్పుడు ఎప్పుడు ఎక్కుదామా అనేసి ఉంది, కానీ నో ఎంట్రీ, ఇంకా ఓపెన్ చేయలేదట. అందుకని మేము ఇంకా బయలుదేరిపోయాం, వేరే ప్లేస్ అయినా చూసి కవర్ చేద్దాం అని చెప్పేసి. ఇక ఫైనల్గా అయితే మేము Visakhapatnam association with Indian navy మ్యూజియంకి అయితే వచ్చేసాము. లోపలైతే కెమెరాస్ not allowed అనమాట, నో పిక్స్ నో వీడియోస్ అని చెప్పేశారు. అందుకని చెప్పి లోపల మ్యూజియం అది చూసేసి ఇలా బయటకు వచ్చిన తర్వాత హెలికాప్టర్ అయితే కనపడింది. నేవీ వాళ్ళు ఏ విధంగా యుద్ధాలు చేసేటప్పుడు కానీ హెలికాప్టర్ని యూజ్ చేస్తారు అన్నీ కూడా లోపల వివరిస్తున్నారు. ఇది ఆర్కే బీచ్ లో మనకి సబ్మెరీన్ ఉంటుంది కదండి, దానికి ఆపోజిట్ పెట్టారనమాట మ్యూజియం అయితే. చాలా బాగుంది. అది కూడా నేవీ వాళ్ళదే, ఇది కూడా నేవీ వాళ్ళదే కాబట్టి ఈ రెండు ఆపోజిట్ లో ఉన్నాయన్నమాట. ఎవరైనా చూడాలనుకుంటే ఖచ్చితంగా చూసేయచ్చు.
ఇదేనండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.